42% జీవో చెల్లకపోతే చెల్లదని తెలిసే ఇలానా? సరిగ్గా కోర్టు సెలవుకు ముందు రోజు జీవో, కోర్టుకు వెళ్లే అవకాశం లేకుండా షెడ్యూల్, నోటిఫికేషన్. ఎవరూ కోర్టుకు వెళ్లొద్దంటున్న మంత్రి పొన్నం. ఆ జీవో చెల్లదని రేవంత్ సర్కారుకు తెలుసా? కోర్టు చెప్పిందని దూకుడుగా వెళ్తున్నారో లేదా ఎలాగూ చివరిదాకా వెళ్లి ఆగిపోతుందని అనుకుంటున్నారో గాని స్థానిక సంస్థల ఎన్నికలపై చాలా వ్యూహాత్మకంగా ముందుకు వెళ్తున్నారు సీఎం revanth reddy. శుక్రవారం రాత్రి చడీ చప్పుడు లేకుండా జీవో జారీ చేశారు. రాష్ట్ర పరిధి మేరకు శని ఆదివారాలు కోర్టుకు సెలవులు కాబట్టి కోర్టు సమయం ముగిసిన తర్వాత జీవో రిలీజ్ చేశారు. వెంటనే షెడ్యూల్, ఆ వెంటనే ఎన్నికల నోటిఫికేషన్ కూడా ఇస్తున్నారు. ఈ తొందరంతా ఎందుకంటే ఈ జీవో ఎక్కడ చెల్లకుండా పోతుందోనన్న భయమే. మొన్న తమిళనాడు వెళ్ళినప్పుడు సీఎం revanth reddy ఓ స్టేట్మెంట్ ఇచ్చారు. తమిళనాడు తరహాలోనే తాము కూడా telangana లో 69% రిజర్వేషన్లు అమలు చేయబోతున్నామని చెప్పారు. 69% రిజర్వేషన్లు అనేది రాజ్యాంగ విరుద్ధం. సుప్రీంకోర్టు ఎన్నోసార్లు ఆ విషయాన్ని స్పష్టం చేసింది. రిజర్వేషన్లు 50% దాటడానికి వీలు లేదని తేల్చి చెప్పింది. తమిళనాడులో అమలవుతున్న 69% రిజర్వేషన్లపై కూడా కోర్టులో కేసు నడుస్తోంది. షెడ్యూల్ 9లో చేర్చినంత మాత్రాన కోర్టు సమీక్ష నుంచి తప్పించుకుంటుంది అనుకుంటే అది పొరపాటేనని సుప్రీం తేల్చి చెప్పింది. ఈ నేపథ్యంలో telangana ప్రభుత్వం విడుదల చేసిన జీవోపై ఎవరైనా కోర్టుకు వెళ్తే న్యాయస్థానం ఖచ్చితంగా ఆ జీవోను కొట్టేస్తుంది. ఆ జీవో ప్రకారమే ఎన్నికల షెడ్యూల్, ఎన్నికల నోటిఫికేషన్ కూడా జారీ చేస్తున్నారు కాబట్టి ఆటోమేటిక్గా ఎన్నికలు కూడా రద్దవుతాయి. అందుకే దయచేసి ఎవరూ కోర్టుకు వెళ్లొద్దంటూ అభ్యర్థించారు మంత్రి ponnam prabhakar. అంటే ఆ జీవో కోర్టుల్లో నిలబడదు అని అంగీకరించినట్టే కదా. ప్రజాస్వామ్య దేశంలో అందరికీ ఒకే నిర్ణయం నచ్చాలని రూలేం లేదు. సో 42% రిజర్వేషన్లను వ్యతిరేకించే వర్గం కూడా ఉంటుంది. మరి వాళ్ళనెలా ఆపగలరు? మొత్తానికి తాము చేయాల్సిందంతా చేశాం అని చెప్పుకోవడానికే ఈ స్టంట్ అని అర్థమైపోతూనే ఉంది. బట్ ప్రజలను, ముఖ్యంగా బీసీలను అడ్డుపెట్టుకొని ఇలా రాజకీయాలు చేయడం తగదు అని హెచ్చరిస్తోంది భారత చైతన్య యువజన పార్టీ. చెల్లని జీవోలు ఇచ్చి రిజర్వేషన్లు కల్పిస్తున్నామని ఆశలు పుట్టించడం, బీసీలతో ఆటాడుకోవడం వంటివి చేయవద్దని భారత చైతన్య యువజన పార్టీ హితవు పలుకుతోంది.